హలో అందరికీ, welcome back to delicious వంటలు. ఇవాల్టి వీడియోలో ఒక మంచి టీ టైమ్ స్నాక్తో మీ ముందుకు వచ్చానండి. చాలా చాలా బాగుంటాయి. సొరకాయతో చేసుకునే హెల్దీ స్నాక్స్ అండి ఇవి. ఎలా చేసుకోవాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 7-8 పచ్చిమిర్చి తీసుకోండి. ఒక చిన్న అల్లం ముక్క తీసుకోండి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోండి. ఒక 1.5 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోండి, ఎక్స్ట్రా కారం ఏం యాడ్ చేయము. అవన్నిటిని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి, మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకండి. చూడండి, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు సొరకాయ తురుము వేసుకోండి. ఒక లేత చిన్న సొరకాయ తీసుకున్నాను నేనైతే. ఒక 4 టీ స్పూన్ల నువ్వులు వేసుకోండి, పచ్చి నువ్వులే వేసుకోండి. తర్వాత నానబెట్టిన పచ్చిశనగపప్పు వేసుకోండి. ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి జీరా పేస్ట్ అంతా అందులోకి యాడ్ చేసుకోండి. ఒక కప్పు చిన్నగా తరిగిన ఆనియన్స్ని వేసుకోండి. వేయించిన పల్లీలని పొట్టు తీసుకొని లైట్గా క్రష్ చేసుకొని ఒక కప్పు దాకా వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు తుంచి వేసుకోండి. కరివేపాకు కొత్తిమీర ఇంతే వేసుకోవాలని ఏం లేదండి, నచ్చినంత వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక 1.5 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను, కరెక్ట్గా సరిపోతుంది. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి ఇలా మిక్స్ చేయండి. తర్వాత ఏ కప్పుతో అయితే సొరకాయ తురుము తీసుకున్నామో ఆ కప్పుతో బియ్యం పిండి యాడ్ చేసుకోండి. 1 కప్ సొరకాయ తురుముకి 1 కప్ బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుందండి. ఎక్స్ట్రా ఏం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సొరకాయలో ఉండే వాటర్ కంటెంటే మొత్తం పిండికి అంతా సరిపోతుందండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోండి. ఒక 2 to 3 minutes పాటు బాగా మిక్స్ చేయాలండి. చూడండి, ఈ టెక్స్చర్లోకి రావాలి పిండి. చేత్తోని పట్టుకొని ఇలా చూస్తే మన చేతికి అతుక్కోకూడదండి పిండి. చూడండి, ఈ టెక్స్చర్లో వస్తే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చుట్టుకోండి. మీరు ఏ సైజులో చేసుకోవాలనుకుంటే ఆ సైజులో బాల్స్ని తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా ఆయిల్ ప్యాకెట్ కానీ లేకుంటే కవర్ కానీ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండిని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా మధ్య రకంగా పిండిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అలాగే ఇంకొంచెం పిండి తీసుకొని కూడా ఇలాగే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అన్నట్టు మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. డీప్ ఫ్రైకి సరిపడా అప్పాలన్నింటినీ ఒకటేసారి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క అప్పాలని తీసుకుని అందులోకి యాడ్ చేసుకోండి. ఆయిల్ మరీ హీట్ కాకుండా మీడియం హీట్ అయితే సరిపోతుందండి. మరీ హీట్గా ఉంటే అప్పాలు వేసిన వెంటనే త్వరగా మాడిపోతాయి.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెల్ని వేయించుకోవాలండి. ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఒక్కొక్క అప్పని ఇలా రొటేట్ చేసుకోండి. ఇవి కొంచెం లేట్గానే కాలుతాయండి, త్వరగా కాలవు. ఒక 4 to 5 minutes ఖచ్చితంగా టైం పడుతుంది. చూడండి, ఇలా చుట్టుపక్కల కొంచెం రెడ్ కలర్లోకి మారిన తర్వాత అప్పాలన్నింటినీ తీసేసుకోండి. ఆయిల్ అంతా వెళ్ళేదాకా ఒక 30 to 40 seconds ఇలానే పట్టి ఉంచుకోండి. అంతేనండి, సోరకాయ గారెలు రెడీ. సోరకాయ అప్పాలు కూడా అంటారు. చాలా చాలా బాగుంటాయి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయండి ఈ అప్పాలైతే. ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ నచ్చుతాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.